అలసిన ఆశలకు నేస్తంగా గుండె బలపు అండై నేనుంటానమ్మా. చెదిరిన కలలకు చేసాయంగా రెక్క తోడు నేనై నడిపిస్తానమ్మా. అందరికీ నీడై నిలిచే గగనంలా వెన్నెలనిస్తుంది నా ప్రేమ.
స్వామి, నాకు ఎవరు లేరు స్వామి. ఎక్కడున్నా స్వామి నేను ఒక్కనే ఉంటున్నాను స్వామి. ఇవాళ కూడా ఏం బజార్లు గిజార్లకి ఏం పోలేకపోయినాను నాయన. ఎవరు కూడా తీసుకొని పోవటం లేదు అయ్యా. నేను ఇక్కడే ఉంటున్నా, ఇళ్ళ కాడనే ఉంటున్నాను. ఏదో ఒక మహారాజులు తెచ్చి మీరు పెడుతున్నారు, తింటున్నాను, అని గమ్మున పండుకుంటున్నాను. ఎందాక స్వామి నాయన, ఈ బాధలు నాకు తొందరగా పోతే బాగుండు స్వామి. ఈ బాధలు ఎందుకు నాయన నాకు?
ఏడవబాకు, ఏడవకుండా చెప్పు.
ఏ రకంగా ఏ రకంగా జరిగిపోతుంది నాయన. ఎక్కడికి పోయినా సరే పాల డబ్బులు పుట్టించుకుని అడుక్కుని తింటున్నాను అయ్యా. నాయన బజార్లో సెంటర్లో కూర్చుంటే ఎవరో ఒక మహారాజు రూపాయి డబ్బులు ఇస్తున్నారు. అవి తెచ్చుకొని ఎవరన్నా వస్తే వాళ్ళ చేతికి ఇచ్చి పంపించుకుని తాగుతున్నాను. అది కూడా లేకపోతే లేదు, గమ్మున ఉంటున్నాను. ఎవరైనా ఎద్దుగడ చేస్తే ఇస్తున్నారు. ఇప్పుడు ఒక ఆమె వచ్చింది, ఇడ్లీ అవన్నీ ఇచ్చిపోయింది. అది తిని నీళ్ళు తాగి.
ఆయనకి అన్నం వండి పెట్టేవాళ్ళు ఎవరు లేరు. సార్ వాళ్ళు వచ్చి అడిగారు సార్. అడిగితే వండి పెడతానని చెప్పి అన్నాను సార్. నేను కూడా పని చేసుకుంటేనే అంతంత మాత్రం దాన్ని సార్.